హాయ్ అండి, welcome to the Bigg Boss news. అందరికీ అసలు నిన్న ఎపిసోడ్ చూసిండ్రా అందరూ? అసలు ఆ మాధురి గారు ఏమన్నా బిహేవియరా? అసలు నైట్ అంతా అందరూ మాట్లాడుకుంటుంటే ఆమెకు నిద్ర పట్టట్లేదంట, కాబట్టి అందరూ బయటికి వెళ్ళి మాట్లాడుకోండి అని రూల్ చేస్తున్నారు. అసలు ఆర్డర్లు పాస్ చేస్తుంది ఆమె. ఏదైనా తినడానికి బ్రతిమలాడుకోవాలా? అసలు సొంత ఇల్లు అయిపోయింది, అట్లా ఉంటారా ఎవరైనా? నాకైతే ఆమె బిహేవియర్ నచ్చలేదు. ఇంకా పోతే భరణి దివ్యల వాళ్ళది ఏందో అసలు. భరణి గారు రోజు రోజుకి దిగజారిపోతున్నారు ఖచ్చితంగా ఈ విషయం అయితే. అసలు భరణి గారి దగ్గర పోయి, భరణి గారు దివ్య దగ్గర పోయి అసలు రీతు నన్ను నామినేషన్ చేసింది కదా, నువ్వెందుకు తనతో మాట్లాడుతున్నావు అని అడగడం ఏందో, దానికి నేను ఏదో క్యాజువల్గా మాట్లాడుతున్నా కదా, దివ్య బాగానే చెప్పింది నేను క్యాజువల్గానే మాట్లాడుతున్నాను, కానీ నువ్వు హట్ అవుతున్నావు ఆడ విషయం కూడా అదే. అది భరణి గారు నన్ను రీతు నామినేషన్ చేసింది కాబట్టి, నామినేట్ చేసింది కాబట్టి నువ్వెందుకు మాట్లాడుతున్నావు, నువ్వు నా మనిషివి కదా, సో నువ్వు నా మనిషి అయినప్పుడు నేను నీ మనిషిని, నీ మనిషినైనా నన్ను తను నామినేట్ చేసినప్పుడు తనతో ఎట్లా ఫ్రెండ్లీగా ఉంటావు అని క్వశ్చన్ ఎవరిది, భరణి గారిది. దానికి దివ్య గారు తెగ ఫీల్ అయిపోయి నాకున్న ఏకైక మనిషివి నువ్వే, నేను అందరూ నన్ను అంటున్నారు, నేను నీతోనే ఉంటున్నా అని, అందుకే నేను వాళ్ళతో వెళ్ళి మాట్లాడుతున్నా, కానీ నువ్వు దాన్ని తప్పు పడుతున్నావు అని చెప్పి ఏడవడమేందో, దాన్ని చూసి ఈయన భరణి గారు కూడా ఏడుస్తున్నారు. అసలు అబ్బా భలే ఎంబారసింగ్ అనిపించింది చూడ్డానికి. కానీ బాగాలేదబ్బా అట్లా, అసలు మ్యాటరే లేదు, వాళ్ళు ఏడవడానికి సరైన విషయమే లేదు, కానీ చిన్నదానికి ఓ పెద్ద సీన్ క్రియేట్ చేసినారు. నాకు తెలిసి జనాలు అనుకుంటున్నారు ఇప్పటివరకు, ఒక అమ్మాయి ఫారెన్ నుంచి వచ్చి కూడా మొన్న లాస్ట్ సండే ఆర్ సాటర్డే చెప్పింది భరణి గారి బిహేవియర్ బాగాలేదని చెప్పి. కానీ అది అప్పుడు కొంచెం పెద్దగా అనిపించలేదు, కానీ ఇప్పుడు తెలుస్తుంది చాలా కావాలని ఇంటెన్షనల్గా ఇరుక్కపోతున్నాడు అని చెప్పి. ఏం చేద్దాం, ఏదో ఒక రిలేషన్ లేకుండా ముందుకు వెళ్ళలేమనేది అర్థమైనట్టుంది కాబట్టి ముందు అట్లే నడిపిస్తున్నారు. ఇకపోతే రాము ఆయేష వాళ్ళిద్దరూ సరదాగా ఒక కాన్వర్జేషన్ వచ్చింది, మీరు బయటికి వెళ్ళి మాట్లాడుకోండి అని మాధురి గారు అని అంటే రాము ఆయేష ఉండి, రాము ఉండి చెప్పిండు, నేను అంటే చేసిందని చెప్పిండు, ఇట్లా డిస్టర్బెన్స్ అవుతుంది అని చెప్పి నేను బయటికి వెళ్ళి మాట్లాడుకున్నాం మేము, అవును కదా అని ఆయేషాని పలికించిండు. దానికి దివ్య, ఓ రాము నువ్వు మంచోడు అని ఇక్కడ ప్రూవ్ చేసుకోవాలా అని క్వశ్చన్ చేసింది. అసలు ధమాక్ లేకుండా ఆడుతున్నారు.
అసలు ఏం మాట్లాడి అసలు ఏందో సిల్లీగా. మొన్న అయితే రీతు భరణి గారిని నువ్వు నాకు సాయం చేస్తా అన్నావు, హెల్ప్ అవుతా అన్నావు, హెల్ప్ కాలేదు కాబట్టి నామినేషన్ చేసింది. అది ఎంతవరకు కరెక్ట్ అర్థమే కాలే. అంటే పాయింట్ నామినేట్ చేయడానికి పాయింట్ అది రైజ్ చేసింది. నువ్వు నాకు హెల్ప్ చేస్తా అన్నావు, చేయలేదు, ఇన్ టైంలో చేయకపోతే అటేటప్పుడు మాట ఎందుకు ఇచ్చినావు అని చెప్పి. భరణి గారు అంతే, ప్రతిదీ ఇవ్వడమే కదా ఖాళీ మాటని అని చెప్పి ఒలకబోస్తుంటాడు రేలంగి మామయ్య. ఇంకా ఆ విషయం మీద నామినేట్ చేసింది. రీతు కూడా అంతే. ఇకపోతే ఇంకెవరు, కళ్యాణ్. అసలు తనుజ కాడికి పోయి కళ్యాణ్ అసలు ఎంత చీప్ అవుతున్నాడు అంటే అంత చీప్ అవుతున్నాడు. అసలు చిన్న పిల్లని ట్రీట్ చేసినట్టు ట్రీట్ చేసింది తనుజ. ఆ విషయం మన కళ్యాణ్కి అర్థమవుతలేదు. ఇంకా ప్రతి కళ్యాణ్ అడుగుతాడు, సేమ్ దివ్య భరణి గారి మధ్య ఏ కన్వర్జేషన్ వచ్చిందో సేమ్ అట్లనే వచ్చింది. నువ్వు నన్ను ఎందుకు పలకరిస్తలేవు, పట్టించుకోవడం లేదు, నన్ను ఎవరన్నా ఏమన్నా అంటే నువ్వు ఫీల్ అవుతావా లేదా అని క్వశ్చన్ చేస్తాడు కళ్యాణ్. ఎవరిని? తనుజని. తనుజ అంటుంది, నేను ఎక్కడ పట్టించుకోవడం లేదు, పట్టించుకుంటున్నా కదా అంటే 2 రోజుల నుంచి నువ్వు ఏడో నువ్వు పట్టించుకుంటలేవు అని కళ్యాణ్ అంటాడు. అంటే ఆ 2 రోజులు నువ్వు రీతు వెంటనే కదా తిరుగుతున్నావు, రీతు వెంట తిరుగుతున్నావు, ఇంకా నీకు కావాల్సిన వాళ్ళు అంటే తిరుగుతున్నావు, అప్పుడు నేనేం చేయాలా అని చెప్పి తనుజ అంటది. అంటే అవన్నీ సరే అబ్బా, అసలు నన్ను ఎవరన్నా హర్ట్ చేస్తే అది నీకు ఇష్టమా, నన్ను ఎవరైనా హర్ట్ చేస్తే అప్పుడు నువ్వు ఫీల్ అవుతావా కావా అని అడుగుతాడు. ఇండైరెక్ట్ ఏంటంటే నేనంటే నీకు ఇష్టమా కాదా అనేది ఆడ విషయము. దాన్ని తనుజ అర్థమయ్యి కానట్ట ఎటెటెటెటనో తీసుకుపోయి తీసుకొస్తుంది. అసలు ఎంత చీప్ ఉన్నాయంటే అంత చీప్ ఉన్నాయి. ఓ రకంగా మాట్లాడితే డిమోన్ హైలైట్. డిమోన్ చాలా అసలు మనిషి ఎట్లా ఉండాలనో అట్లా ఉన్నాడు, తను ఎట్లా ఉండాలనో అట్లా ఉన్నాడు, జనరల్గా ఉన్నాడు. ఇంటెన్షనల్గా ఏదో ఒక ఫ్రాడ్ చేద్దామనో చీట్ చేద్దామనో ఒక స్ట్రాటజీనో ఇది కాదు. జనరల్గా మనిషి ఎట్లా ఉండాలో అట్లా ఉన్నాడు. అతడి బిహేవియర్ కానీ యాటిట్యూడ్ కానీ చాలా తను ఎట్లా ఉన్నాడో అట్లనే ఉన్నాడు. అతనికి ఒక స్ట్రాటజీతోనో ఇట్లా ఆడుతున్నాడు అనేది పెద్దగా అనిపించదు, మంచిగానే అనిపిస్తుంది. ఇంకా తనుజ అంటే ఓవర్గా నన్నే కేర్ చేయాలి, నన్నే పొసెసివ్ చేయాలి అందరు అని ఒక టైప్ ఆఫ్ ఇదే ఆమె. ఇంకా ఇట్లా పోతే ఇంకెవరున్నారు గేమ్లో కూడా ఒక గేమ్ పెట్టిండ్రు, బాల్ మధ్యలో ఉంటుంది, ఆ బాల్ని తీసుకుపోయి అవతల పెట్టాల్సి ఉంటుంది. ఆ గేమ్ పేరు ఏం పేరు ఉంది నాకు తెలియడం లేదు. ఆ గేమ్లో కూడా ఎవరు గౌరవ్ బాల్ని తీసుకుపోయి పెట్టే టైంలో తనుజ అడ్డం ఉంది, తనుజని ఇట్లా అని పెట్టిండే. ఎవరన్నా గేమ్ ఆడేటప్పుడు చాలా జాగ్రత్తగా ఆడతారా, దానికి కూడా తనుజ ఓవర్గా రియాక్ట్ అయింది. పుష్ చేసిండు పుష్ చేసిండు అంటే ఎట్లా అమ్మా పుష్ చేస్తాడు ఒకతను? ఇప్పుడు నేను బాల్ తీసుకుని అక్కడ పెట్టాల్సి ఉంది, నన్ను ఆపాలి, మీరు ఆపాల్సి ఉన్నప్పుడు మీరు ఏదో ఒకటి ఇట్లా నిలబడితే నేను వచ్చి ఆపిన చాలు నేను ఆగుతానంటారా అన్నారు కదా. తను పోవడానికి చూస్తాడు, తను ఆపడానికి చూస్తుంది, ఆ మధ్యలో ఎవరికో ఒకరికి పుష్ చేసినట్లే అనిపిస్తుంది. ఆ దాన్ని పాయింట్ చేసింది. అది పెద్ద విషయం కాదులే కానీ ఇంకా ఇట్లా జరుగుతున్నాయి అబ్బా. కాకపోతే రమ్యకు ఫుడ్ యాక్సెస్ ఉంది కాబట్టి ఫుడ్ ఎవరితో షేర్ చేసుకుంటావు అని అంటే సుమన్ శెట్టి గారితో అన్నది. ఆశ చెడ్డది కదా, చాలా వరకు ఆర్డర్ చేసిండ్రు. అవన్నీ వచ్చేసరికి తినలేక కొంచెం ఇబ్బంది ఉన్నారు. పొద్దున్న టిఫిన్కి అంత ఇబ్బంది పడిన తర్వాత లంచ్ డిన్నర్ కొంచెం తగ్గించుకున్నారు మెనూని. సో తప్పైంది బిగ్ బాస్, మేము ఆశపడి అట్లా చేసుకున్నాము, ఇంకోసారి అట్లా చేయము, మాకు కొంచెం ఫుడ్ మెనూ తగ్గించండి అని చెప్పి మళ్ళీ రిక్వెస్ట్ చేసినారు. అంతో ఎంతో చూడబుద్ధి అయ్యేది డీమోన్ అబ్బా. డీమోన్ బిహేవియర్ బాగుంది, అసలు పెద్దగా నాలెడ్జ్ లేదు కానీ సింపుల్గా తను ఎట్లా ఉన్నాడో అట్లా ఉన్నాడు, ప్రతి పని చేస్తాడు, మంచిగానే ఉన్నాడు. ఇంకా కళ్యాణ్ కొంచెం కళ్యాణ్ గేమ్ పెద్దగా నచ్చదు, కొంచెం నచ్చదు అనకపోవడం అనడానికి రీజన్ ఏంటంటే మైండ్ లేనట్టే ఉంటాడు, ఇంత చిల్లరగా ప్రవర్తిస్తున్నాడు ఆ తనుజ కాడ. ఒకసారి ఒక అమ్మాయి ఇంటెన్షన్ లేదు అన్న ప్రతి అమ్మాయికి తెలుస్తుంది, ఒక అబ్బాయి మన కాడికి ఎందుకు వస్తున్నాడు ఎందుకు అనేది ప్రతి అమ్మాయికి తెలుస్తుంది. అయినా సరే అట్లే పోయినప్పుడు అమ్మాయి ఇదిగా మాట్లాడుతుంది అని అంటే పోవద్దు అసలు. అయినప్పటికీ పోతున్నాడు, పోయి ఫెయిల్ అవుతున్నాడు, ఫెయిల్ అయినాడు అనుకుండా మళ్ళీ ఉండడు. అసలు ఒక రోజు కూడా అంతే, తనుజని గేమ్లో తనుజ ఫాల్ట్ చేసింది, ఇంకా కళ్యాణ్ ఫాల్ట్ లేదు ఆ రోజు. అయినప్పటికీ కళ్యాణ్ని పేరు తీసి మాట్లాడింది. సరే అయినప్పటికీ తనుజ బాధపడుతుందని చెప్పి కొంచెం ఇట్లా కొంచెం కన్సర్న్ చూపించడానికి పోతే పోయి నుంచి నువ్వు అసలు నువ్వు పక్కన ఉంటే కంపరంగా ఉంది, చిరాకిస్తుంది, పోయి వెళ్ళు అని మాట్లాడుతుంది. అటువంటి మాటలు అనిపించుకున్న తర్వాత కూడా ఏ అబ్బాయి అయినా పోవడం నా వరకైతే కరెక్ట్ కాదు. వాడు అట్లే పోతున్నాడు, తనుజనేమో వాడిని దేకను కూడా దేకట్లేదు. ఏదో ఆ గేమ్ ఆయనతో గేమ్ వరకు కొంచెం కబుర్లు చెప్తుంది అట్లా ఇట్లా. సో గైస్, మీకు ఒకవేళ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం తప్పకుండా చేయండి. ఇంకా దీని మీదే కాదు చాలా విషయాల మీద వీడియోలు చేస్తుంటా, నచ్చితే లైక్ చేయండి అబ్బా. Thank you so much.